నమస్కారం, merzaa television కి స్వాగతం. తిరుపతి లడ్డూపై ఘాటైన వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు. తిరుపతి లడ్డూను ప్రపంచంలోనే ప్రతి భక్తుడు కూడా ప్రసాదంను పవిత్రంగా భావిస్తాడు. అలాంటి లడ్డూను కూడా జగన్మోహన్ రెడ్డి కల్తీ చేయడం దుర్మార్గమైన దిశగా ప్రతి భక్తుడు భావిస్తున్నారు. రాజకీయాలు కల్తీ చేశారు ఓకే, చివరికి ప్రసాదం కూడా కల్తీ చేయడం అనేది ఇలాంటి వాళ్ళను ఏమనాలో నాకు అర్థం కావడం లేదు. ప్రజా సంక్షేమ పాలనకు వంద రోజులు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఎమ్మెల్యే అమిలినేని. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం గోళ్ల గ్రామంలో ప్రజా సంక్షేమం పాలనకు వంద రోజులు కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే సమావేశంలో మాట్లాడుతూ గత ప్రభుత్వం జగన్ పాలనను ఎండగడుతూ విమర్శలు గుప్పించారు. మనది అభివృద్ధి చెందుతున్న రాష్ట్రమని, నియోజకవర్గం అభివృద్ధి కోసమే తిరుగుతున్నానని ఇది ప్రతి ఒక్కరూ గుర్తించాలన్నారు. తిరుపతి లడ్డూ ప్రసాదంలో గత వైసీపీ ప్రభుత్వం ఏకంగా జంతువుల కొవ్వుతో చేసిన నెయ్యి వాడుతున్నారని తెలియడం చాలా బాధాకరం. దేవుడి దగ్గరే ఇలాంటి వికృత చేష్టలకు పాల్పడడం దారుణం. ప్రజలకు ఈ వంద రోజుల్లో చేసిన మంచిని తెలిపేందుకు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మా నియోజకవర్గానికి హంద్రినీవా నీళ్లు ఇచ్చి మాకు కూడా ఐఏబిలో భాగస్వాములు అయ్యేలా చూడాలని కోరానని ఎమ్మెల్యే తెలిపారు. రైతులకు ఉలువలు పంపిణీ చేసిన ఎమ్మెల్యే అమిలినేని సాగు చేసుకునే రైతులకు సబ్సిడీ ద్వారా ప్రభుత్వం అందిస్తున్న ప్రత్యామ్నాయ పంట విత్తనాలు ఉలువలను రైతులకు పంపిణీ చేసిన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు.
జగన్ రెడ్డికి సంబంధించిన ఒక ముఠా నాయకులు, ముఠాగా ఏర్పడిన ఆఫీసర్లు అందరూ కూడా ఒక దుర్మార్గమైన పని చేశారు. అది నిన్ననే బయటకు వచ్చింది. ఎంతో గొప్ప వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు ఎవరి మీదైనా ఒక అభియోగం మోపే మోపేటప్పుడు అన్నీ కూడా అతని చేతిలో ఉంటేనే, చెప్పాలనే అవసరం ఉంటేనే తప్ప చెప్పడు. అలాంటి సందర్భంలో నిన్ననే ప్రెస్ మీట్లో చెప్పాడు, ఆ తిరుపతి లడ్డులో వాళ్ళు కలుపుతున్నది జంతువుల కొవ్వు, దాన్ని రక్త దాన్ని నెయ్యిగా మార్చి జంతువుల కొవ్వు అంటే ఆవు కూడా జంతువే కానీ ఆవు ఆవు కాకుండా ఇతర జంతువుల కొవ్వు కలుపుతూ మనందరికీ ఆ ప్రసాదంలో కలిపి మనం అందరం కూడా తినే ఏర్పాట్లు చేశారంటే ఇది దేశమంతా కూడా ఈరోజు దీని గురించి ఒక పెద్ద చర్చ ప్రారంభమైంది. ఇలాంటి దుర్మార్గమైన చర్య చేశారంటే ఇది కేవలం డబ్బు కోసం, మనందరినీ మోసం చేయడానికి కోసం ఇదంతా ఈ దుర్మార్గమైన పనిచేశాడు. మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. పొరపాటున కూడా ఈ టర్మ్లో ఆయన గెలిచిందంటే ఈ రోజు మీకు నూరు రూపాయలు వచ్చే కరెంటు బిల్లు అది ఐదు వందల రూపాయలు అయ్యేది. మీకు అన్ని రకాలు కూడా ఏమేం పెంచాలో అన్ని రకాలుగా పెంచుకుండేది. మీ పాస్బుక్, మీ భూమి, మీ తండ్రులు, తల్లిదండ్రులు లేదా పూర్వీకులు సంపాదించింది ఆయన ఫోటో వేసి ఆల్రెడీ మీ అందరికీ పంచాడు. నెక్స్ట్ ఏం చేసేవాడు? ఆ భూ చట్టం తెచ్చి మీ భూములన్నీ కూడా ఆయన బీరువాలో పెట్టుకొని మీరు ఎప్పుడు పోతే అప్పుడు కీ తిప్పే రకంగా ఆయన పరిపాలన చేయాలని ఉద్దేశంతో రెడీ చేసుకున్నాడు. కానీ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, ప్రజలు బ్రహ్మాండమైన తీర్పిచ్చారు. అట్లా ఇట్లా కాదు, ఇతను వస్తే పొరపాటున నేను నా ఓటు వేయకపోతే మా పార్టీ తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు కాలేరు, కాబట్టి నేను ఖచ్చితంగా ఓటేయాలని ఎక్కడున్నా కూడా వేరే ప్రాంతాల్లో అందరూ వచ్చి ఓటేశారు. ఇది చాలా గొప్ప విషయం.
ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి రావడం జరిగింది. ముఖ్యంగా చాలామంది మహిళలు తండోపతండాలుగా వచ్చి వాళ్ళ సమస్యలతో పాటు చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న విశ్వాసాన్ని కూడా అందరూ కూడా చాటి చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు అలాగే నరేంద్ర మోడీ గారు ముగ్గురు పైన కూడా వాళ్ళ విశ్వాసాన్ని చాటుకోవడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయం. ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత, గెలిచిన తర్వాత ప్రజల దగ్గరికి వెళ్ళమని చెప్పి మమ్మల్ని పంపిస్తున్నాడు అంటే నిజంగా ఇది గొప్ప విషయం. ఎందుకంటే నేను ఏదైతే హామీలు ఇచ్చానో ఆ హామీలన్నీ కూడా నెరవేరుస్తానన్న ధైర్యము, ఆయన పైన ఉన్న ప్రగాఢమైన విశ్వాసంతో మేమందరం కూడా ముందుకు రావడం జరిగింది. ఖచ్చితంగా ఆయన చెప్పిండేటివన్నీ ప్రతి ఒక్కటి ఒకటి ఒకటిగా చేసుకుంటూ వస్తున్నాడు. అన్నీ కూడా చెప్పిన హామీలన్నీ కూడా నెరవేరుస్తాడు. మీరు ఇలాగే రకరకాల దుర్మార్గమైన పాలన చూసాం ముందు గత పాలకులు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అట్లా ఇట్లా కాదు, దోపిడీ చేశారు, అక్రమంగా సంపాదించారు, లూటీ చేశారు. ఒక వ్యవస్థ కాదు, అన్ని వ్యవస్థల్ని. లాస్ట్కి ఏదైతే మన మద్యం పాలసీ, మద్యం ఉందో దాన్ని కూడా వాళ్ళే స్వతహా సొంత కంపెనీలు పెట్టుకొని చాలామంది ఆరోగ్యాలు పాడయ్యేటట్టు మనం ఎప్పుడు చూడని పేర్లన్నిటితో కూడా వాళ్ళు మద్యాన్ని అమ్మడం జరిగింది. మద్యం అమ్మించడం కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తులతో ఆ మద్యాన్ని కూడా అమ్మించారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కొత్త మద్యం పాలసీ తెస్తున్నారు. మన ఆరు రాష్ట్రాల్లో ఎక్కడైతే బాగుందో ఆ పాలసీ అన్ని రాష్ట్రాలకైనా మనం తక్కువ రేటు పెట్టి మంచి క్వాలిటీ అయిన మద్యాన్ని మనం అమ్మాల, ప్రజలు ఆరోగ్యంగా చూసుకోవాలన్న అభిప్రాయంతో ఒక కొత్త పాలసీని తీసుకొచ్చారు. నిజంగా ఆ పాలసీ కూడా మనం అందరం కూడా స్వాగతించాలి. ఏదేమైనా కూడా అన్ని విధాలకు కూడా బాగుంటుంది. అలాగే నిన్ననే చూసాం, నిన్ననే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు తిరుపతి లడ్డు గురించి.